కవితకు అస్వస్థత, ఆసుపత్రిలో చికిత్స అనంతరం తిరిగి జైలుకు. అయితే telangana మాజీ ముఖ్యమంత్రి brs పార్టీ అధినేత కూతురు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఈ ఢిల్లీ లిక్కర్ కేసు ఏదైతే ఉందో అందులో ఆమె దాదాపుగా 100 రోజుల కంటే పైన అవుతా ఉన్నది తిహార్ జైల్లో ఉండబట్టి మరి ఆమెకు అస్వస్థతకు గురైందట. జ్వరం తీవ్రంగా రావడంతో ఆసుపత్రికి తరలించారట. మరి ఆ చికిత్స అనంతరం మళ్ళీ తిరిగి జైలుకే తీసుకెళ్లిరట. మద్యం కుంభకోణం కేసులో అరెస్ట్ అయి తిహార్ జైల్లో ఉన్న brs ఎమ్మెల్సీ కవిత అస్వస్థతకు గురయ్యారు. కొంతకాలంగా గైనిక్ సమస్యతో బాధపడుతున్న ఆమెకు 2 రోజులుగా జ్వరం వస్తుంది. మంగళవారం ఆమె అస్వస్థతకు గురి కావడంతో జైలులోని వైద్యుల సూచన మేరకు ఆమెను దీన్ దయాళ్ ఉపాధ్యాయ్ హాస్పిటల్కు తరలించారు. సుమారు 2 గంటల పాటు వైద్యులు అక్కడ కవితకు చికిత్స చేశారు. పలు రకాల వైద్య పరీక్షలు నిర్వహించి ఆమె ఆరోగ్యం నిలకడగానే ఉందని ప్రకటించారు. వైద్యుల సూచనల మేరకు కవితను అధికారులు తిరిగి తిహార్ జైలుకు తరలించారు. కాగా కవితకు తీవ్ర అస్వస్థత అనే వార్తలు మీడియాలో రావడంతో ఆమె కుటుంబ సభ్యులతో పాటు brs కార్యకర్తలు ఆందోళన చెందారు. ఆమె ఆరోగ్యం నిలకడగానే ఉందని వైద్యులు ప్రకటించడంతో ఊపిరి పీల్చుకున్నారు. బుధవారం కవితను ఆమె సోదరుడు ktr పరామర్శించే అవకాశం ఉన్నట్టు తెలుస్తా ఉన్నది. అయితే 100 రోజుల కంటే ఎక్కువనే అవుతా ఉన్నది. ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఏదైతే ఈ ఢిల్లీ లిక్కర్ కేసు ఉందో ఇందులో ప్రధాన సూత్రధారి అని చెప్పేసి ఈడీ కానీ సిబిఐ కానీ వచ్చి తీసుకెళ్లడం, అక్కడ విచారణలు చేయడం, ఆ తర్వాత ఆమె మధ్యంతర బెయిల్ పిటిషన్ చేసుకోవడం, అయినా కానీ కూడా కోర్టు తిరస్కరించడం. సో ఆమె గత కొద్ది రోజులుగా ఈ 4 గోడల మధ్యలో ఉండడంతో ఆమె కొంచెం జ్వరం రావడం, అస్వస్థతకు గురైందట. అది సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున దుమారం లేపినే మొత్తం అందరూ పర్షాన్ పర్షాన్ అయిపోయారు brs కార్యకర్తలు కానీ నాయకులు కానీ, ఏమైందో మరి ఏం జరిగిందో అని చెప్పేసి. అయితే తీవ్రంగా జ్వరం రావడంతో అక్కడ ఎవరైతే సిబ్బంది ఉంటారో జైలు సిబ్బంది వైద్య హాస్పిటల్కి తీసుకెళ్లి అక్కడ ఆమెకు పరీక్షలు నిర్వహించి ఓకే ఆరోగ్యం నిలకడగానే ఉన్నది అని చెప్పేసి ఇక మందులు బిందులు అన్ని రాసిచ్చి తిరిగి జైలుకి తీసుకెళ్లిరట. మరి కార్యకర్తలు నాయకులు అందరూ ఆందోళన చెందుతా ఉన్నారు. కానీ మరి కవిత తండ్రి మాత్రం ఇప్పటికీ పరామర్శించిన పరిస్థితి కనబడతలేదు. మరి అన్న ktr బావ వాళ్ళు వీళ్ళు వెళ్ళి కలుస్తా ఉన్నారు. కానీ మరి తండ్రి మరి సొంత కూతురు గారాల కూతురు కవితను మరి మాట్లాడిద్దాం, ఆమె ఆరోగ్య పరిస్థితి ఇప్పుడైనా అంటే మొన్నటి వరకు బాగానే ఉందని చెప్పేసి అనుకున్నా కానీ ఇప్పుడు ఆమె కొద్దిగా అస్వస్థతకు గురవుతా ఉన్నది కదా, మరి ఆరోగ్యం మంచిగా లేక మరి ఏ పరిస్థితుల్లోనా మాట్లాడియాలి కదా. మాట లేదు, ముచ్చట లేదు, ఏది లేదు, మొత్తం ఫామ్ హౌస్ లోనే ఉంటా ఉన్నాడు. కవిత ఈ పరిస్థితిలో కూడా కవితను పరామర్శించలేని పరిస్థితి కనబడతా ఉన్నది.